ఇప్పుడే పొంగల్ మేకింగ్ చూసేసాం కదండి. మరి కలర్ఫుల్ సంక్రాంతి ఎప్పుడు కలర్ఫుల్ ముగ్గులు ఉంటూనే ఉంటుంది కాబట్టి ముగ్గులు చూసేసేద్దాం. ఎవరెవరు వేసారో, ఎవరు మెయిన్ లీడ్ ఒకరు మాట్లాడేసేయండి. ఎప్పుడైనా వేస్తారా ఇంట్లో? వేసారా? ఏంటి ఈ ముగ్గు ఏంటి స్పెషల్? ఆవు స్పెషల్.
ఒక్క నిమిషం మేడం, సంక్రాంతికి ఆవులు వేస్తారా గంగిరెద్దులు వేస్తారా?
ఓకే, ఇది అన్నమాట ఈ జనరేషన్ వాళ్ళది. ఆవుకి గంగిరెద్దుకి పెద్దగా తెలీదు పాపం, అది వాళ్ళ తప్పేం కాదులేండి. మొత్తానికైతే బాగుంది,
బ్యాండ్ వేసారు చూడండి ఇక.
బ్యాండేజ్ లాగుందట అది.
కలర్స్ ఇంకా అది అసలు వేసారు, బ్యాండేజ్ కాదు అది పాపం.
ఆ, ఏమంటారు చెప్పండి మేడం, ఏమంటారు?
షాల్ అంటారు, షాల్ వేస్తారు పైన.
ఇది కాదు మేడం, కాదు నేను చెప్పేది.
ఇదా ఇది బొట్టు
ఆ.
బొట్టు
పెట్టారు. మైక్ లో మాట్లాడాలని చూస్తున్నాను.
మొత్తానికి ఆవు దూడ లేకుండా ఫస్ట్ టైం ఒక మేడం అయితే ముగ్గేస్తుంది, చిన్న మేడం కాలేజ్ లో, యంగ్ మేడం. చెప్పండి ఏం చేస్తున్నారు? ఇన్ని కుండలు ఎందుకు వేసిండ్రు?
పొంగలి కుండలు కాదు, పొంగలి కుండలు ఉన్నాయి.
ఆ, ఒకటి పొంగలి కుండట.
తామర పువ్వు ఉంది. పొంగలి కుండలు ఒకటి కాదు, మూడు ఉన్నాయి పొంగలి కుండలు.
ఆ, ఆ.
మీకు పక్కకు ఫ్లవర్ ఫ్లవర్ డెకరేషన్స్.
కాదు డిఎస్ మేడం సరిగ్గా చూడట్లేరు, మనం బాగా డిస్క్రైబ్ చేస్తే తెలుస్తుంది.
అడ్మిన్ మేడం లేకపోతే నాకు పెద్దగా ఏం తెలీదు. రండి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సీరియస్లీ. ఇదేంటి మేడం మధ్యలో మధ్యలో ఏంటి బ్లూ మేడం మధ్యలో ఏంటి?
ఇప్పుడు ఇది మీకు తెలియట్లేదా? అది పీకాక్ మేడం, పీకాక్. అది ఇప్పుడు పీకాక్ ఇంకా డెకరేషన్
పీకాక్
పీకాకి కాళ్ళు చేతులు ఏముండవా?
కాలేదు, ఉన్నాయి. మేము వేసే లోపలనే మీరు వచ్చేసారు. ఆర్ట్ అనేది లేదు, ఫాస్ట్ ఉన్నాం మేము.
ఫాస్ట్గా ఉండాలి మేడం మీరు.
ఆర్ట్ కంప్లీట్ కాకముందుకే మీరు మధ్యలో వచ్చేసారు. మీరు మరీ ఇంత ఫాస్ట్ అంటే దాని అర్థం ఏంటి?
ఆ, మేము ఫాస్ట్ అని ఒప్పుకున్నారు.
ఎమర్జింగ్ టెక్నాలజీస్ బాగా ఉపయోగం.
Thank you, thank you, satisfied. A next ఇప్పుడైతే ఇది చాలా స్లో ఉంది, ఎందుకంటే పొంగల్ ప్రిపేర్ చేసిన తర్వాత ముగ్గేస్తున్నారు కాబట్టి కొంచెం టైం పడుతుంది.
చలో మ్యామ్, మీరు
ఓ కుండ అయితే వచ్చింది, మరి ఆవు రెండు కుండలట. తర్వాత ఇంకేం వేస్తున్నారు?
పాలు పోస్తాం మ్యామ్.
ఇంకా పాలు తెచ్చారా?
ఆవు పాలు ఇస్తుందమ్మా, పాలు పోయడానికి.
అల్లం పోస్తుంది.
ఓకే, ఆవు ఇస్తే అదే పాలు వస్తుందా?
చక్కెర కూడా ఇస్తుంది.
సరే నెక్స్ట్. సూపర్,
విండోస్.
ఇంకా ఉంది మేడం, ఇంకా చాలా ఉన్నాయి.
ఇది మంచి చూపించేసే సూపర్గా వేసేసిండ్రు.
ఒక ఫోటో తీసి సపరేట్గా ఒక ఫోటో తీసి సపరేట్గా
ఇప్పుడు డౌట్, పాప మా యాంకర్ ఎక్కడికి వెళ్ళిండు. ఇదేంటి?
లెవెల్ ఒకసారి
ఆవు మ్యామ్,
గోమాత గోమాత
ఒకసారి.
గోమాత. ఎందుకు గోమాత అంటే గంగిరెద్దులు వస్తాయి కదా మనకి.
ఆశీర్వాదం ఇవ్వడానికి మ్యామ్.
మార్చేసినావా పేరు?
మార్చేసిండ్రు.
పేరు మార్చేసినావా?
గంగిరెద్దు మేడం అంటే మనం కోరుకున్న కోరికలు తీర్చాలి.
గంగిరెద్దు మ్యామ్.
ఇందులో నూట
ఇప్పుడు గంగిరెద్దా ఆవా?
గంగిరెద్దు గంగిరెద్దు.
గంగిరెద్దు గంగిరెద్దు నూట ఎనిమిది కన్నా ఎక్కువగా దేవతలు ఉంటారు.
ఓకే,
ఆ సంక్రాంతి అంటే కొంచెం చాలా స్పెషల్ ఫార్మర్స్ కి కాబట్టి వాళ్ళు గోమా అదే గంగిరెద్దును కూడా దేవతతో పోలుస్తారు కాబట్టి ఇది ఆశీర్వదిస్తే అందరు దేవతలు ఆశీర్వదించారు అనేసి అర్థం.
Five marks answer.
అందరు ఒక్కసారి రియల్లీ చప్పట్లు కొట్టాలి, ఎవ్వరు చెప్పలేదు ఇలాగా. మీ పేరు చెప్పేసేయండి.
హాసిని
అది సూపర్ చెప్పింది.
కొట్టండి రా, ఎంకరేజ్ చేయండి.
అబ్బాయిలు వేస్తున్నారు.
ఇలా క్లాప్స్ కొట్టాలి మ్యామ్ అసలు.
ఆబ్వియస్లీ స్పెషల్.
ప్రైజ్ ఇచ్చేసేయండి అంతే, ఇక వేరే ముచ్చట లేదు.
ఆ, ఇంకేం లేదు.
రండి, ఫ్రీగా ఉన్న వాళ్ళంతా
ఇంట్లో వాళ్ళ పిల్లలు కష్టపడకాలి.
రండి. ఎవరి ముగ్గేసే ఇప్పుడు చెప్పండి ఏంటి ఇవన్నీ?
మెయిన్ రిప్రజెంటేటివ్
ఇవి యాక్చువల్ it's pongal ముగ్గు.
టీమ్
ఓకే, పొంగల్ కుండలు అనమాట.
పొంగల్ కుండలు పైన పొంగు.
ఇంట్లో ఏమన్నా చేస్తావా ముగ్గులు వేయడం? అట్లా ఏం లేదు ఇంట్లో. ఇంట్లో
రోజు వాళ్ళ మమ్మీకి హెల్ప్ ఇంట్లో మార్నింగ్ వేసి వచ్చినా మేడం, ఆల్రెడీ ప్రాక్టీస్ కానీ.
సీరియస్గా చెప్పు అయితే ఖచ్చితంగా చప్పట్లు కొట్టాల్సిందే.
సీరియస్గా మేడం, ఫోటో చూడు.
ఇప్పటి జనరేషన్ పిల్లలందరికీ అబ్బాయిలు అమ్మాయిలు అలా ఏం లేదు, ముగ్గులు కూడా నేర్పించాలి.
నేను కొడతాం.
నాకు అది చాలా ఇష్టం. బట్ మా పిల్లలకి ఇంకా మొత్తం రాదు, కలరింగ్ ఒక్కటే వచ్చు.
మీ డిపార్ట్మెంటేనా?
మీతో పంపిస్తా ట్రైనింగ్కి.
ఎక్కువ ఎక్కువ మేడం.
ఎస్, నెక్స్ట్ ఏ సూపర్, ఇది కూడా ఆల్మోస్ట్ వేసేసారు. ఏంటి ఇది థీమ్ ఏంటి?
సంక్రాంతి అనగా అమ్మాయి, ఆవు, చెరుగడలు, ఆవు, బోక్కుండ గుర్తొస్తుంది.
ఓకే, ఆవు ఆవేది
ఇంకా
కలర్ వేయలే మ్యామ్.
ఓకే రెడీ అవుతుంది.
రెడీ అవుతుంది.
అమ్మాయిని బాగా హైలైట్ చేసిండ్రు వీళ్ళైతే, సూపర్. ఎందుకు అమ్మాయిని ఎక్కువ హైలైట్ చేసిండ్రు కుండలు వీటన్నింటికంటే?
సంక్రాంతి అంటే అవే.
ఓకే, అమ్మాయిలే అన్ని చేస్తారు, అబ్బాయిలు ఏం చేయరు కాబట్టి అంతే కదా.
అమ్మాయి అలా అంటే కొత్త అల్లుళ్ళు ఇంటికి వస్తారుగా.
ఎందుకు చేయం మేడం?
కష్టపడి తింటాం మేము చేసింది.
ఇది కరెక్ట్, ఇది కరెక్ట్.
మీరు ఎన్ని ప్రయోగాలు చేసినా తినాల్సింది మేమే.
ఆ ప్రయోగాలు కాదు, కష్టపడి చేసేది. అందుకే ఇక్కడ అమ్మాయికి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చిండ్రు. Keep it up.
Thank you.
Thank you.
Work in progress.
So వీళ్ళైతే పాలు వంగిచ్చేసిండ్రు, దాన్ని కొంచెం కలర్ఫుల్ గా కలర్స్ వేసేస్తున్నారు. మీకు ఆవు గంగిరెద్దు ఏం లేవు, చెరుకులు. ఓకే, ఆవు
ఆఫ్రికన్
ఆవుకు మరి మెరూన్ ఎందుకు వేసిండ్రు?
ఆఫ్రికన్ మ్యామ్ అది.
ఆఫ్రికన్ ఆవట.
చెరుకు గడ్డలు, ఎద్దు, కుండ,
ఏ కొత్త వర్డ్ వచ్చింది ఇప్పుడు మనకి, ఎద్దట.
కాదు, గంగిరెద్దు.
గంగిరెద్దు,
ఓకే, గంగిరెద్దు
గంగిరెద్దు అండ్ కుండ.
ఎందుకంటే పెద్ద దాని మళ్ళీ గంటనే ఉంది మేడం.
అంటే యాక్టివ్గా ఉండాలి అందరూ అని పెద్ద గంట వేసిండ్రు.
అంతే అంతే.
అంటే మన వాళ్ళంతా యాక్టివా?
గంగిరెద్దు వస్తుందని అందరికీ తెలియాలి కదా, హరిదాసులు వస్తున్నారు అని అందరికీ తెలియాలి కదా.
ఓకే, తెలుసా మీరు ఎప్పుడన్నా చూసిండ్రా హరిదాసులని?
సో అలా వచ్చినప్పుడు చూసాం, ఊళ్ళలో చూసాం, వాళ్ళకి బియ్యం వేస్తాం,
సూపర్, అవన్నీ తెలుసుకోవాలి. Okay okay, nice.
బియ్యం వేస్తాం.
Next see next చెప్పేసేయండి, ఏమేస్తున్నారు మీరు? అంత చిన్న చిన్న అమ్మాయిలు ఫస్ట్ ఇయర్సా? యా సూపర్.
ఏమన్నారు చేస్తున్నాం అంతే. అసైన్మెంట్ మార్క్స్ ఇస్తాను అమ్మాయి చేస్తే
ఇస్తే బాగుండేది కదా సార్.
Gayatri madam.
నువ్వు చూసిన ఐడియా ఉండాలి.
మొత్తానికి అందరు అమ్మాయిలు కలర్ఫుల్ గా రెడీ అయ్యి వచ్చి కలర్ఫుల్ ముగ్గేస్తున్నారు. కాకపోతే పాపం చిన్న అమ్మాయిలు కదా, వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టవద్దు. నెక్స్ట్
పొంగల్ మొత్తం.
అక్కడ పికాకా?
Yes ma'am.
ఎందుకు పికాక్ అంటే కలర్ కోసమా, థీమ్ కోసమా?
అట్రాక్టివ్ కనిపించాలన్నా.
అంటే పొంగల్ అప్పుడు సన్నాయి వాయించుకుంటూ వస్తారు కదా మ్యామ్, సన్నాయి గీయలేమని చెప్పి peacock you know.
ఆ.
Talented answer,
చాలా టాలెంట్.
ఎగ్జామ్లో Answer రాకపోతే ఏదో ఒకటి రాస్తారు కదా
talented answer.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అంతే, ఏదో ఒకటి చెప్తున్నారు.
Ma'am dance కోసం వేసినాం మ్యామ్, ఎంజాయ్మెంట్.
సన్నాయి లేదని పికాక్ వేసిన అమ్మాయి పేరేంటి?
Charitha.
చరిత. చప్పట్లు కొట్టండి చరితకి.
Thank you sir.
And finally ఇంకొక ముగ్గు ఉంది. వీళ్ళు కూడా అంతా ఫస్ట్ ఇయర్సా?
Yes ma'am.
ఏంటి అవన్నీ? ఏమైనా థీమా, ఓన్లీ కలర్ఫుల్ ముగ్గు అంతేనా?
సంక్రాంతి కలర్ఫుల్ ఉండాలని కలర్ఫుల్.
కుండ ఎందుకు? పాయసం చేస్తున్నారా, పొంగిస్తున్నారా?
పొంగి ఇట్లా దాంట్లో పొంగినట్టు ఇట్లా.
పొంగిస్తున్నాం పొంగిస్తున్నాం.
ఇక్కడ ఆ అసలైంది ఇక్కడ ఉంది కదా, అది చెప్పాలా?
హరిదాస్ ఇంటికి వచ్చి
ఏంటది?
హరిదాసు ఇంటికి వచ్చి అందరినీ ఆ, అంటే అడుగుతున్నారు.
ఉమ్, అందరినీ బ్లెస్ చేయడానికి వస్తాడు కదా.
వచ్చి ఆ బ్లెస్ చేయడానికి వస్తారు. వచ్చిన వాళ్ళు దక్షిణ ఇస్తున్నారు.
ఓకే,
దక్షిణ ఇచ్చిన వాళ్ళు బియ్యాన్ని నెత్తి మీద మూ మూటలో పెట్టుకొని ఆ ఆ వా- వీణని మోయించుకుంటూ వెళ్తున్నారు.
నీకు ఎలా తెలుసు ఇవన్నీ? ఏ ఊ- ఏ నీ విలేజ్ బ్యాక్గ్రౌండా?
మా బ్రాహ్మిన్స్ మేము.
ఓకే,
మా నాన్న చెప్తారు అట్లా.
నైస్. అంత ఫ్రెండ్స్కి కూడా చెప్పాలి ఇవన్నీ. మీ పేరు?
శ్రీలేఖ.
శ్రీలేఖ, సూపర్.
ఇక చిన్న మేడం వేసిన ముగ్గులో నేనైతే ఒక హ్యాండ్ వేసాను. ఫైనల్లీ ప్రైజ్ అయితే వచ్చేసింది. Thanks for watching.